తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీకి పెట్టని కోటగా నిలుస్తున్న నియోజకవర్గం హిందూపురం నియోజకవర్గం. రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత కలిగిన నియోజకవర్గం హిందూపురం. ప్రతి తెలుగుదేశం పార్టీకి, పార్టీ కార్యకర్తకు ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలాగా చూసుకునే ప్రాంతం హిందూపురం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సృష్టికర్త, వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు 3 సార్లు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన అత్యంత పవిత్రమైన ప్రాంతం హిందూపురం. 85 నుంచి ఇప్పటిదాకా ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల ఏలుబడిలో దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతున్న ప్రాంతం హిందూపురం. ఇట్లాంటి హిందూపురం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు అనవసరంగా నోరు బారేసుకుంటా ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారికి కాలిగోటికి కూడా సరిపడని వ్యక్తులు వైసీపీలో కొంతమంది ఆయన్ను ఇష్టం వచ్చినట్లు సభ్యత లేకుండా మాట్లాడడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బాలయ్య బాబు అభిమానులు కానీ, ఆయన అనుచరులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ బాలకృష్ణ గారి పైన ఈగ వాలినా సహించలేరు, భరించలేరు. అట్లాంటి బాలకృష్ణ గారి పైన అవాకులు చవాకులు పేలడం మానుకోమని వైసీపీ నాయకులకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. హిందూపురం ప్రశాంతతకు మారుపేరైన ప్రాంతం, అభివృద్ధి కొత్త పుంతలు దొక్కుతున్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో బాలకృష్ణ గారు అనేక ప్రజాహిత కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగిస్తూ ఉన్నారు. ఆయన నాయకత్వంలో హిందూపురం అన్ని రంగాల్లోనూ దూసుకుపోతూ ఉంది. కాబట్టి అక్కడ బాలకృష్ణ గారి పైన అనరాని మాటలు అనే వ్యక్తుల్ని, కువిమర్శలు చేసే కుసంస్కారులని బాలకృష్ణ అభిమానులు ఎవరు కూడా భరించలేరనే వాస్తవాన్ని వైసీపీ నాయకులు గ్రహించాలని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.